చిట్టీలు అన్న పేరుతో గోల్డ్ రూపంలో స్కాములు జరుగుతూ ఉన్నాయి చిన్న పొదుపు పెద్ద అవసరం అనే ముసుగులో మోసగాళ్లు ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు విజయవాడలో అధికార అనుమతులు లేని చిట్టీలు వివిధ పెట్టుబడి స్కీమ్స్ ద్వారా కొందరు మోసాలు చేస్తూ ఉన్నారు బాధితుల అనుభవాలు స్పష్టంగా వాళ్ళ మాటల్లోనే విందాం గోల్డ్ స్కీమ్ కట్టడం జరిగింది ప్రతి నెల ఐదు గ్రాములు స్కీమ్ అది ఇరవై ఆరు నెలలు ఉంటుంది ఇరవై ఆరు నెలలకు కలిపి అతను నూట తొంభై ఏడు గ్రాములు ఒక ఐదు గ్రాములు కలిపి అంటే నూట తొంభై ఏడు గ్రాములు మాకు ఇస్తారు మేము ఆ విధంగా మోసపోయాము ఇద్దరు చిన్నపిల్లలేనండి మా పాప ఏమో ఐదు సంవత్సరాలు బాబేమో తొమ్మిది సంవత్సరాలు అండి వాళ్ళకు కూడా కనీసం ఏమి అనేది ఇవ్వకుండా కట్టింది చాలండి మా చాలా పెళ్ళి పిల్లల చదువుల కోసం దాచుకున్నామండి రెండు సీట్లు మనకి ఇచ్చారు మూడో సీట్ ఏంటంటే పెద్దది గోల్డ్ షీట్లు ఇవన్నీ వేసామండి ఐదు సీట్లు కడితే అయిపోతే ఆయన నుంచి కనపడతాండి చిట్టి లేదా పెట్టుబడి స్కీమ్స్ ఎంచుకునేటప్పుడు అధికారిక అనుమతి ఉందా రిజిస్ట్రేషన్ వివరాలు ఉన్నాయా రిసిప్ట్ ఇస్తున్నారా అనేటువంటి విషయాలను ఒప్పందం లేకుండా డబ్బు ఇవ్వద్దు అన్న విషయాలను తప్పనిసరిగా పరిశీలించాలి ప్రైస్ సీట్స్ అండ్ మనీ సర్క్యులేషన్ నిషేధిత చట్టం నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ప్రకారం ఈ చట్టాన్ని ఉల్లంఘిస్తే జైలు శిక్ష మరియు భారీ జరిమానా విధింపబడును